ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ సెక్షన్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. హిందూ మ్యారేజ్ యాక్ట్ లోని Section 9 restitution of conjugal rights గురించి మాట్లాడుతున్నాం. ఈ సెక్షన్ ప్రకారం పెళ్ళైన తర్వాత భార్య లేదా భర్త ఒక రీజనబుల్ కాజ్ లేకుండా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతే, ఫర్ ఎగ్జాంపుల్ నా భార్య నన్ను వదిలేసి వెళ్ళిపోయిందండి, చాలా కాలం అవుతుంది, ఒక 6 నెలలు అవుతుంది, 7 నెలలు అవుతుంది, లేదా ఒక సంవత్సరం అవుతుంది, ఎన్నిసార్లు కబురు పెట్టినా రావట్లేదు, నా బంధువులు పంపించాను, నా తల్లిదండ్రులు పంపించాను, నేనే వెళ్ళి రా మళ్ళీ మనం అమికబుల్గా మనం హ్యాపీగా లైఫ్ని లీడ్ చేద్దామని అడిగాను, అయినా పట్టించుకోకుండా నా దగ్గరికి రావట్లేదు, నా ఫోన్ నెంబర్ బ్లాక్ చేసేస్తుంది, నన్ను వాట్సాప్లో బ్లాక్ చేసింది, అసలు పట్టించుకోవట్లేదు అనే సందర్భాలు ఉంటాయి. ఈ సెక్షన్ ప్రకారంగా అగ్రివ్డ్ పార్టీ ఎవరైతే ఉంటారో వాళ్ళు రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అనేటువంటి పిటిషన్ ని కోర్టులో వేసుకునే అవకాశం ఉంది. ఈ పిటిషన్ వేసే ముందు లీగల్ నోటీస్ పంపించాలి. లీగల్ నోటీస్ కి వాళ్ళు రెస్పాండ్ అవ్వనప్పుడు మీరు నేరుగా కోర్టులో రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ మీద కేసు ఫైల్ చేయొచ్చు. లీగల్ గా మీకు ఏదైనా ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు, మీ భర్త లేదా మీ భార్య మీకు దూరంగా వెళ్ళిపోయి మిమ్మల్ని పట్టించుకోకుండా ఉన్నప్పుడు ఈ రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అనేది మీకు ఒక మంచి ఆయుధంలా పనిచేస్తుంది.